ఈరోజు హెచ్ఐవీలు కూడా నార్మల్ అయిపోతున్నాయి అంటే ప్రభుకి మహిమ కలుగును గాక. వచ్చిందా ఆవిడ? వచ్చిందా మీ వారు? కొద్దిగా రండి. వీళ్ళిద్దరిలో కూడా సైతానుడు బట్టి వీళ్ళిద్దరూ చచ్చిపోవాల్సిన వాళ్ళండి. వీళ్ళు కూడా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పైకి వచ్చేయండి, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. రిపోర్ట్లు ఏమో వచ్చింది మీ అమ్మకే. దయచేసి గమనించండి, ఇవాళ ఎంతమంది ఇక్కడికి వచ్చి బాగుపడుతున్నారంటే వాళ్ళకి అన్నీ నార్మల్ రిపోర్ట్లు వచ్చేస్తున్నాయి. కానీ ఎవరో ఒకళ్ళిద్దరు. ఇప్పుడు చూడండి, ఆవిడ ఇక్కడికి వచ్చి పోయిన వారం వచ్చి సాక్ష్యం చెప్తాను అందే, అయ్యా నా రిపోర్ట్లు నార్మల్ వచ్చేసినాయి. నార్మల్ వచ్చేసినాయా?
నార్మల్ వచ్చేసింది.
చప్పట్లు కొట్టండి. హెచ్ఐవి వాళ్ళ అత్తగారు వాళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళు ఇప్పుడు ఏ ఊర్లో ఎక్కడున్నారు? ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు?
అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం, పుల్లంపేట మండలం కుమ్మానపల్లి.
అన్నమయ్య జిల్లా రుంపేట మండలం. Praise lord, హల్లెలూయా. ఈ బాబు కూడా ఎన్ని నెలలు అన్నం తినలేదు నువ్వు?
రెండు నెలల నుంచి తినలేదు,
మైక్ అబ్బాయి ఆటో నడుపుకుంటారండి, భర్త భార్యలు ఇద్దరు. వాళ్ళ అమ్మగారు అక్కడ ఉంది. దురాత్మ. ఎన్ని సంవత్సరాలు మీ అమ్మకి దురాత్మ అది?
ముప్పై సంవత్సరాలు.
ఏ చర్చిలకి వెళ్ళినా, ఎక్కడో ఎక్కడో తిరిగినా ఏ దైవజనుడి నుంచి ఆవిడికి విడుదల రాలే. అమ్మ ఇప్పుడు వచ్చేసిందా విడుదల? సంపూర్ణంగా విడుదల వచ్చేసిందా? చెయ్యొద్దు. అటు ఇక ఇల్లులు వదిలేసి వేరే ఇళ్ళల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళని ఒక ఇంట్లోకి వెళ్ళిపోయారు, ఇల్లుకి ఇంట్లోకి వెళ్ళిపోయారు. మనశ్శాంతి ఇక్కడికి వచ్చాక ప్రార్థన చేసి నేను ఒక్కటే చెప్తానండి, మీరు ఇక్కడికి వచ్చారు కదా, మీరు ఖచ్చితంగా దీవించబడతారు. మీ మీద శాపాలున్నా దోషాలున్నా వెళ్ళిపోతాయి. అది మోషన్స్ ద్వారా అయినా వామిటింగ్స్ ద్వారా అయినా. కొంతమంది అంటారు బస్సులన్నీ స్టార్ట్ అవుతాయి అంట, అయ్యా మేము అక్కడికి వచ్చినందుకు నొప్పులు వచ్చేసిండు. మామ నీ మీద ఉన్న శాపం మోషన్ రూపంలో వెళ్ళిపోతుంది, బ్యాడ్ స్మెల్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె దురాత్మలు, బలహీనతలు, చీకటి శక్తులు, అనేకమైన బాధలు, అనేకమైన శ్రమలు వెళ్ళిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
సమస్త ఘనత యేసయ్యకి చెల్లునుగాక.
ఆమేన్.
ఈ ఇప్పుడు అందరూ బాగున్నారా? బాగున్నారా? పట్టుకోండి వీళ్ళిద్దరిని, చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఆమేన్. The Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసు రక్తముకు మహిమ, యేసు నామానికి మహిమ. లేవాలి చేత. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Amen. Thank you Jesus. Hallelujah, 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 hallelujah. Ah, hallelujah, hallelujah.
Thank you Jesus. Hallelujah, hallelujah, ఆమేన్. నిజంగా అండి, ఇక్కడికి రాకపోతే ఫస్ట్ ఎవరెవరి మీద సైతాన్లు వచ్చినాయి? మీకు మీదకి ఎవరెవరి మీదకి వచ్చింది సైతాన్లు?
ఏడు మంది సార్. ఏడు మంది దగ్గర అవునయ్యా.
నీ మీద ఈ విడుదల వచ్చేసిందా?
విడుదల వచ్చేసింది.
ఆమె. తర్వాత ఎవరి వచ్చింది? నీ మీద నుంచి ఎవరికి వచ్చింది మళ్ళా తర్వాత?
నాకు వచ్చింది.
నాగరాజు నీ మీదకి వచ్చింది. పిల్లోడు మాట్లాడు, నీ మీదకి వచ్చింది.
నా మీద.
ఈయన ఇక్కడ లేవలేక అసలు శక్తి లేదు, ఎంత పర్సెంట్ కూడా. అంటే ఆ రోజు నేను ఇక్కడ ఉండమని చెప్పిన నా అబ్బాయికి, ఒకవేళ ఇక్కడ నుంచి బయటికి వెళితే చచ్చిపోయాడు, ఫుడ్ లేదు, ఆ పిల్లోడు వీక్ అయిపోయాడు, అస్సలు కదలలేని ఎదలేని పరిస్థితి.
అవును.
ఈ స్థలం దాటి వెళితే అయిపోతుండే, నాకు అర్థమైపోయింది. ఆ తర్వాత ఎవరి మీదకి వచ్చింది మళ్ళా?
మళ్ళా మా
ఈమె మీదకే, ఈయన భార్య. ఈమెకేమైంది? ఇక ఇక్కడ
లోపల.
ఖత్తర్ ఖత్తర్ ఖత్తర్లో మా ఆవిడ ఉంది.
ఆమె ఖత్తర్లో ఉంది, ఎక్కడి నుంచి వెళ్ళి అక్కడ పట్టేసింది, వీళ్ళని వదిలేసి. ఆమెకి ఎట్లా ఫోన్లోనే తగ్గిపోయిందా?
మళ్ళీ ప్రార్థన నాకు మాకు చేస్తూ ఉంటే మా ఆవిడ వాయిస్ రికార్డు పెడితే ఆమెకు తగ్గిపోయింది.
ఆమెకి ఇక నిద్ర పట్టకుండా ఇక ఆమె చూడండి కుటుంబాన్ని ఎట్లుంది. ఒక దైవ ఒక ఆత్మ కలిగిన దైవజనుడి ద్వారానే విడుదల, ఇంకా వేరే లేదు. వీళ్ళు ఎన్ని డబ్బులు పెట్టినా కన్నా నాకు తెలిసి కుటుంబం కుటుంబం అర్థమైందా? ఈరోజు యేసు క్రీస్తు నామములో జరిగిన ఈ అద్భుతాలను బట్టి చప్పట్లు కొట్టి ప్రభుని కనపడదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే వెళ్ళిపోండి, చప్పట్లు కొట్టండి గట్టి.